హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. రేపు అంటే ఫిబ్రవరి 2న అత్తయ్యది యానివర్సరీ అనమాట. సో దానికి ముందు మీకు మా అత్తయ్య గురించి కొన్ని విషయాలు చెప్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. అండ్ మా ఆయన గురించి కూడా డెప్త్గా చాలా విషయాలు మీతో షేర్ చేసుకున్నట్లు అవుతుందని. చూస్తున్నారుగా, మా అత్తయ్య పేరు మదార్వి, మావయ్య పేరు మస్తాన్ అనమాట. సో వీళ్ళది కూడా లవ్ మ్యారేజ్. మా లవ్ మ్యారేజ్లో అన్న గొడవలు, చేజింగ్లు ఇలాంటివి ఏమీ లేవు. కానీ మా అత్తయ్య వాళ్ళ లవ్ స్టోరీ మాత్రం సూపర్ ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. ఫుల్ వైలెన్స్ అనమాట. చూస్తున్నారుగా మా అత్తయ్య ఎంత చక్కగా ఎంత అందంగా ఉన్నారో. సో అప్పట్లోనే వాచ్, దండ, పువ్వులు, ఆవిడ సూపర్గా ఉన్నారు కదా. సో ఈవిడ ఎప్పుడు ఈ ఫొటోస్ చూపిస్తూ ఆవిడ అందం గురించి ఎంతో గొప్పగా ఆవిడ చెప్పేవాళ్ళు. అట్లాగే వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు కదా పక్కన వాళ్ళు, వాళ్ళు అప్పుడు టచ్లో ఉన్నారులేండి. వాళ్ళు కూడా వచ్చిన ప్రతిసారి మా అత్తయ్య గురించి చాలా గొప్పగా చెప్పేవాళ్ళు అనమాట. మంచి అందగత్తె, బాగా రెడీ అయ్యేది, తెలియని సోకులు అంటూ లేవు, అది ఇది అని చెప్పి చాలా ఇదిగా చెప్పేవాళ్ళు అనమాట. మా అత్తయ్య కాదు, మా మావయ్య కూడా చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు కదా. సో ఇక్కడ చూస్తే మా ఆయనలా అనిపించారు కదా. సో సేమ్ మా మావయ్య గారు లాగే మా ఆయన ఉన్నారు అనిపించిందా మీకు? అలా అనిపిస్తే కామెంట్ చేయండి, చెప్పండి. సో వీళ్ళిద్దరూ లవ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత చాలా ఇయర్స్కి, చాలా మొక్కుల తర్వాత, చాలా రోజులకి, చాలా సంవత్సరాలకి నాగి అయితే వీళ్ళకి పుట్టారనమాట. దానికి ముందు ఒక 2-3 ప్రెగ్నెన్సీస్ అయితే అత్తయ్యకి పోయాయి అనమాట. ఇదిగోండి మా అందగాడి ఇప్పుడు నాగి చిన్నప్పటి ఫోటో. సో ఈ ఫోటో చూసిన ప్రతిసారి ప్రిన్సీలా ఉన్నాను అని అంటారు, కానీ నాకైతే లక్కీగాడే కనిపిస్తున్నాడు. సో ఆయన పుట్టిన తర్వాత కూడా పుట్టకెళ్ళడం మాత్రం మానలేదనమాట. సో నాగుల మీర పుట్టకు మొక్కుకున్న తర్వాత మా ఆయన పుట్టాడు కాబట్టి నాగుల మీర అని పేరు పెట్టుకున్నారు మా ఆయనకి. సో మా అత్తయ్యకి మా ఆయన అంటే పంచప్రాణాలు. సో పుట్టినరోజు వచ్చిందని అంటే మా అత్తయ్య ఒక మంచి సెలబ్రేషన్ అనమాట. ఆవిడకి పండగ పబ్బాలు కూడా అంత ఇదిగా చేయదు, పుట్టినరోజు మాత్రం చాలా ఘనంగా చేస్తుంది. నాగుల మీర బాబు అని పెట్టుకుని చూసారా, ఫస్ట్ కేక్ మా అయింది. సో ఇల్లంతా పూసేసి ఇలా మొత్తం వీధంతా డెకరేషన్ చేసేదంట మా అత్తయ్య. సైడ్లకి గోడలకి వైట్ సున్నాలు ఉన్నాయి చూడండి, అవన్నీ వేసిద్దంట. ఇంట్లో గోడలన్నీ మట్టితో అలికేసి చక్కగా డిజైన్లు వేసేదంట మా అత్తయ్య.
ముగ్గులు కాదు, డిజైన్లు అనమాట.
సో చాలా చాలా ఘనంగా చాలా వేడుకలా జరుపుకునేదన్నమాట ఆవిడ ప్రతి పుట్టినరోజు. ఆవిడకి కొంచెం ఫినాన్షియల్గా ఏ ఇబ్బంది లేనంత వరకు చాలా బాగా జరుపుకుంది. అంటే తర్వాత జరపలేదని కాదు, నాకు తెలిసే వరకు ఈయన ఫొటోస్ అన్నీ చూస్తే దగ్గర దగ్గర ఒక 12 ఇయర్స్ వరకు బాగా జరుపుకున్నారు.
మా
మావయ్య కేసీపీ సిమెంట్ ఫ్యాక్టరీ ఉందండి ఇక్కడ, అందులో వర్క్ చేసేవాళ్ళు అనమాట. అక్కడ ఆ ఫ్యాక్టరీ మూసేసిన తర్వాత ఉద్యోగం లేక కొంచెం ఫినాన్షియల్గా ఇబ్బంది పడ్డప్పుడు అప్పుడు ఇలాంటి సెలబ్రేషన్స్ ఏవీ లేవు అని నేను అనుకుంటున్నాను. బట్ ఈ విషయం గురించి ఎప్పుడూ డిస్కషన్ రాలేదులేండి. మా అత్తయ్య వాళ్ళ లవ్ మ్యారేజ్ గురించి కానివ్వండి, వాళ్ళ దాంపత్యం గురించి, వాళ్ళ లైఫ్ స్టోరీ గురించి, కొన్నిసార్లు వాళ్ళ ఫినాన్షియల్ స్టేటస్ గురించి, అండ్ వాళ్ళ పెళ్ళికి ఒప్పుకోకుండా పెద్దవాళ్ళు చేసిన అమ్మో ఏమంటారు ఆ చిత్రవద గురించి అయితే చాలాసార్లు చెప్పారు మా అత్తయ్య. కానీ ఎట్లో గట్ల వీళ్ళిద్దరైతే చాలా హ్యాపీగా ఉన్నారు. మా మావయ్య మా అత్తయ్య అయితే చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు అనమాట. సో మా ఆయన ఒక్కరే, తర్వాత ఇంకెవరు మా అత్తయ్యకి పిల్లలు పుట్టలేదు, తర్వాత ప్రెగ్నెన్సీ కూడా ఏం అందలేదనమాట. మా మావయ్య కూడా చిన్న చిన్న కోరికలు ఉంటాయి కదా, అవి కూడా ఆయన ఫుల్ఫిల్ చేసుకున్నాడు. అంటే బండి కానివ్వండి, ఉండడం కానివ్వండి, అలాంటివి బాగుండే. ఎప్పుడైతే ఉద్యోగం పోయిందో కొంచెం ఆయనకి మెంటల్ స్ట్రెస్ కూడా చాలా ఎక్కువైపోయింది. సో తర్వాత మా అత్తయ్య కొంచెం ఫినాన్షియల్గా ఆవిడ కూడా ఇంటి దగ్గర చీటీలు వేయడం కానివ్వండి, అవి ఇవి అమ్మడం కానివ్వండి, అట్లా ఫినాన్షియల్గా ఆయన కూడా సపోర్ట్ ఇచ్చేదంట. ఇదంతా మా ఆయన నాకు ఎప్పుడో అప్పుడు అప్పుడప్పుడు చెప్పిందనమాట. ఈ వీడియో తీస్తుంది కూడా నాగికి తెలీదు, నాకు తెలిసి ఈ వీడియో చూస్తే మాత్రం ఖచ్చితంగా ఎమోషనల్ అవుతారు. మా అత్తయ్య ఎంత బాగా చూసుకుందో మా ఆయన్ని, కంటికి రెప్పలాగా చాలా సంవత్సరాల తర్వాత అందిన సంతానం అని అంత ఇదిగా మా ఆయన కూడా చూసుకున్నాడండి మా అత్తయ్యని.
బ్యాక్గ్రౌండ్లో
చూస్తున్నారు కదా, అదంతా పూరిలే అనమాట. ఇంటికి కూడా ఇబ్బంది అవుతుంటే మా అత్తయ్య వాళ్ళ అమ్మ ఉంటారు కదా, ఆవిడే వాళ్ళకున్న ప్లేసుల్లో కొంత ప్లేస్ ఇచ్చేస్తే వీళ్ళు పూరీలు వేసుకొని ఆ ఇంట్లో ఉండేవాళ్ళంట. ఆ పూరీల్ని వీళ్ళు చాలా అంటే చాలా అందంగా డెకరేట్ చేసుకొని అందులో ఉండేవాళ్ళు అనమాట. మా ఆయన మా మావయ్య చనిపోయిన తర్వాత ఇంకా ఉన్న కొంత ప్లేస్ని అమ్మేసి ఇల్లు కట్టారనమాట ఆ ఇల్లు. సో మీకు ముందు ముందు వీడియోస్లో ఇంకా క్లియర్గా చెప్తా ఉంటాను. చాలా డేస్ క్రితం చెప్పాను కదా మా అత్తయ్య మావయ్య స్టోరీ చెప్తానని చెప్పలేదు కదా, అందుకే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇదిగోండి మా ఆయన మొన్న వీడియోలో అన్నారు కదా ఒక పప్పీని పెంచుకున్నానని, అదేనండి ఆ డాగీ. సో దాంతో కూడా ఫోటో దిగారు. మా ఆయనకి ఏ పండగకి బట్టలు తీసుకునేది కాదంట మా అత్తయ్య, కానీ పుట్టినరోజుకి మాత్రం 2-3 జతల బట్టలు తీసి ఇచ్చేదంట. సో అప్పటి నుంచే వీళ్ళు పుట్టకి వెళ్ళడం కానీ ఆ పుట్టని ఇప్పటి వరకు వదలలేదు. ఇంకా వీళ్ళ ఇంటి ఇలవెల్పు అనమాట. చూసానా ఈ బర్త్డేకి ఈ డ్రెస్సు, అందరు ఫంక్షన్లకి ఆ కుర్చీలు తెప్పిస్తే ఈయన బర్త్డేకి ఆ కుర్చీలు తెప్పించారనమాట. ఇంకా వీళ్ళిద్దరేమో వాళ్ళ పెద్దమ్మ పెద్దనాన్న అనమాట, వీళ్ళతో కూడా ఫోటో అయితే తీయించారు. ఇలా వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో ఏదైనా ఫంక్షన్లో దిగిన ఫొటోస్ కూడా ఉంటే అవి కూడా ఇక్కడైతే యాడ్ చేస్తున్నాను. మెయిన్ మా అత్తయ్య గురించి చెప్పాలనుకున్నాను కదా, సో మా అత్తయ్య అయితే చాలా హ్యాపీగా ఉన్న లైఫ్. మా మావయ్య ఎప్పుడైతే చనిపోయారో మా అత్తయ్య లైఫ్ ఇంకా ఖతం, అంత చాలా మెంటల్గా స్ట్రెస్ తీసుకున్నారనమాట. నాకు అనిపించింది నాగి ఇప్పుడు నన్ను అంత బాగా చూసుకుంటున్నారు కదా, మా మావయ్య గుణమే వచ్చిందేమో మా ఆయనకి, మా మావయ్య కూడా మా అత్తయ్యని అంత బాగా చూసుకునే వాళ్ళేమో, మా మావయ్య సడన్గా అలా అయిపోవడంతోనే మా అత్తయ్యకి ఆ అనారోగ్యం అనేది వచ్చిందేమో అని చెప్పేసి నేను అనుకున్నాను. అదే అయి ఉంటుంది, ఎందుకంటే బంగారం లాగా చూసుకునే భర్త లేడు, దూరం అయ్యాడు అని అంటే ఇంకా ఇది తట్టుకోలేరు కదండి. అందుకే మా అత్తయ్య అంతా ఇదైపోయారేమో. సో చూస్తున్నారు కదా, మా మావయ్య ఫస్ట్ టైం కొనిచ్చిన చీర అంటండి అది, ఆ చీర ఇంకా ఉంది నా దగ్గర. సో ఇదిగోండి మావయ్య అయితే హార్ట్ అటాక్ వల్ల చనిపోయారు. మా ఆయన చూసారు ఎంత సన్నగా ఉన్నారో. ఇగో మా పెద్ద అత్తయ్య, మా అత్తయ్య, మా ఆయన, మా మావయ్య చనిపోయినప్పుడు, ఇంకా మా మావయ్య చనిపోవడంతో మా అత్తయ్యకి అంత సర్వస్వం కోల్పోయినట్టు అయిపోయిందనమాట. ఇంకా నిదానంగా అనారోగ్యం పాలవుతూ వస్తుంది ఆవిడ. కానీ నిలవ నీడలేదు, సరిగ్గా ఇల్లు లేదన్న ఉద్దేశంతో మా అబ్బాయికి ఇంక ఇబ్బంది ఉండొద్దన్న ఇదితోని ఇదిగోండి ఇంటి పూజ చేస్తారు కదా, అప్పుడు పుట్ట దగ్గరకు వచ్చి మొక్కుకున్నప్పుడు అప్పుడు మా ఆయన తీసిన ఫొటోస్ అనమాట ఇవి. ఇంత వయసు వచ్చాక కూడా, అంటే ఈ వీడియో నేను పరిచయం అయ్యాక నేను తీసిన వీడియో ఏంటి, నేను అప్పుడే సడన్గా ఇంటికి వచ్చాను. మా అత్తయ్య మా ఆయనకి స్నానం చేపిస్తుంది. 20 ఏళ్ళ మనిషికి మీ అమ్మ స్నానం చేయించడం ఏంటంటే, మా అమ్మ నెలకు ఒకసారో నెలలో 2 సార్లు ఇలా ఖచ్చితంగా మా అమ్మే చేయించిద్ది అని చెప్పేసి అన్నారనమాట మా ఆయన. అసలు నేనైతే ఆశ్చర్యపోయాను. ఉండు నీ విషయం ఇలా కాదు, ఫ్రెండ్స్ అందరికీ చెప్తానని చెప్పేసి అప్పుడు సరదాగా తీసిన వీడియో ఇప్పుడు మీ అందరికీ ఇలా షేర్ చేయాల్సి వస్తుంది.
నిన్ను నువ్వు గేదెతో పోల్చుకుంటున్నావుగా.
చిన్నప్పటి నుంచి అంతే. నేను రుద్దటం, వాడు ఏడవటం.
ఏం రుద్దేది తెలుసా? నాన్న రక్తం మొత్తం పక్కొచ్చేది.
మీ నాన్న మరి నా కొడుకు నల్లగైపోతాడు అని ఒకటే ఏడుపుగా ఆయన. నేను ఎప్పుడన్నా పోయిపోతాను ఆయన పోసుకునేవాడు. ఆయన తెచ్చుకొని నీళ్లు ఇడికి స్నానం చేసి బట్టలు వేసేవాడు.
ఇంకా ఆవిడకి ఎంతసేపు వాళ్ళ ఆయన గురించేనండి, ఆయన గురించే చెప్తా ఉండేది. ప్రతిసారి ఏ విషయం వచ్చినా ఆ టాపిక్ అంతా వెళ్ళి అక్కడే ఆగేదన్నమాట. అలా చాలా బాగుండేది. నేను వెళ్ళిన 2 డేస్ తర్వాత అత్తయ్యది పుట్టినరోజు అనమాట. సో ఇక్కడైతే బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చేసాం మేమంతా. చూస్తున్నారుగా మా ఆయన ఎంత సన్నగా ఉన్నారో.
To you.
మా అత్తయ్యకి హై థైరాయిడ్ అనమాట.
Happy birthday to you.
సో ఇంకా ఉన్నాయి హెల్త్ ఇష్యూస్, అవి ఏంటనేది క్లియర్గా తెలియదు. హార్ట్ వీక్ అయిపోయింది మా మావయ్య చనిపోవడంతో. అది కూడా రమేష్ హాస్పిటల్లో చెప్పారనమాట. కానీ ఎటువంటి సర్జరీలు అలాంటివి పడలేదు, కానీ హార్ట్ అయితే వీక్ అయిపోయింది, కొంచెం ధైర్యంగా ఉండాలని చెప్పేసి అన్నారు. పెద్ద పెద్ద ఆకలి అంటే 2-3 నెలలకు ఒకసారి హాస్పిటల్ అడ్మిట్ అవుతూ ఉండేవాళ్ళు అనమాట. అందుకే నేను ఎక్కువగా ఇంటికి సెలవులు ఉండగానే అత్తయ్య దగ్గరికి వచ్చేసేదాన్ని అనమాట. మా ఆయన అసలు ఉండేవాళ్ళే కాదండి ఇంటి దగ్గర. ఆయన అప్పటికే శిష్యరికం చేస్తున్నారు, వాళ్ళ మేస్త్రి దగ్గర వర్క్ చేస్తున్నారనమాట. ఆయనకు సెలవులు అస్సలు ఒక్క సెలవు కూడా పెట్టేవాళ్ళు కాదు. ఇప్పుడన్నా మీకు వీడియోస్లో అప్పుడప్పుడు కనిపిస్తున్నాడు సొంత కొట్టు అవ్వడం వల్ల, కానీ మేస్త్రి దగ్గర చేసేటప్పుడు మాత్రం ఒక్క రోజు కూడా సెలవు పెట్టేవాళ్ళు కాదు. ఇంక 24 గంటలు నేను అత్తయ్య టైం స్పెండ్ చేసేవాళ్ళము. అలా ఆరోగ్యం క్షీణిస్తున్న టైంలో ఫైనల్ స్టేజ్ అండి ఇది మాత్రం. సో ఇంకా కొన్ని రోజుల తర్వాత అత్తయ్య పుట్టినరోజు వస్తే మళ్ళీ సెలబ్రేట్ చేసాం. ఆవిడకి గాయాలు అవ్వడము, శ్వాస ఆడకపోవడము, ఇంట్లో ఒక ఆక్సిజన్ సిలిండర్ ఖచ్చితంగా మెయింటైన్ చేయడము, వాటర్ ఎక్కువగా బాడీకి వచ్చేసి చూస్తున్నారుగా కళ్ళు కూడా మూసుకుపోయాయి. సో అంత క్రిటికల్ స్టేజ్లో ఇంకా మా ఆయన ఎలా చేశాడంటే సేవలు, చిన్న పిల్లకి ఎలా చేస్తారు, ఇప్పుడు లక్కీ గాడికి ఎలా చూసుకుంటాం మనం, వాష్రూమ్కి వెళ్ళినా డైపర్లు చేంజ్ చేయడం, అక్కడి కాంచి చేశాడండి మా ఆయన. మా ఆయన నిజంగా దేవుడు అండి. మా అత్తయ్య పడాల్సిన నరకం అంతా ఇక్కడే పడిపోయింది. ఆవిడ ఖచ్చితంగా స్వర్గానికి వెళ్ళి ఉంటుంది. సో మా ఆయన పరిస్థితి చూసి కూడా మా అత్తయ్య చాలా బాధపడేవాళ్ళు అనమాట. ఇంటికి ఎవరైనా వస్తారు కదండి చూడడానికి, పలకరించడానికి, వాళ్ళందరికీ మా ఆయన గురించే చెప్పేది, జాగ్రత్త బాగా చూసుకోండి అని చెప్పి.
సో ఫైనల్లీ మా అత్తయ్య అయితే ఫిబ్రవరి 2న 2014లో చనిపోయారు. ఆవిడ ఆత్మ శాంతించాలని ఖచ్చితంగా అందరూ కోరుకోండి. ఇంకా కొన్ని వీడియోస్, ఫొటోస్ ఉన్నాయి. ఇంకా నేను మీతో చాలా విషయాలు చెప్పాలనుకుంటున్నాను, కానీ నా వల్ల కావట్లేదు. నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను నా బాధని.
అంటే ఆ వీడియోస్ అన్నీ లాస్ట్ స్టేజ్లో, అంత క్రిటికల్ స్టేజ్లో కూడా ఆమెకి మెన్సెస్ రావడం, అప్పుడు మా ఆయన చేసిన సేవలు అవన్నీ మీతో షేర్ చేసుకోవాలని ఉంది, కానీ నా వల్ల కావట్లేదు అనమాట. కొన్ని రోజుల్లో అయితే ఆ వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను. ఇల్లు కూడా స్టార్ట్ చేశాం కదండి, పైనుంచి మా అత్తయ్య మామయ్య అయితే చాలా సంతోషపడుతూ ఉండి ఉండాలి. సో ఈ వీడియో చేయడానికి రీజన్ కూడా చెప్పాను కదా, రేపే అత్తయ్య చనిపోయిన రోజు అనమాట. ఆవిడ గురించి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేశాను.
అందుకే.
సో ఖచ్చితంగా రేపటి వీడియో మాత్రం మిస్ అవ్వకండి. రేపు ఏం చేసాం ఏంటనేది ఫుల్ వీడియో కూడా చూసి ఆదరించి సపోర్ట్ చేయండి.
చూసి.
Thank you so much for watching. Bye all of you.